రామకృష్ణ ధైవంతో సహజీవనం స్వామి బ్రహ్మానంద మహారాజ్. శ్రీరామకృష్ణుల భక్తుడైన మన్మోహన్ మిత్ర చెల్లెలు 11 సంవత్సరాల విశ్వేశ్వరి మిత్రాను 1881 సంవత్సరం మధ్యలో రాఖాల్ వివాహం చేసుకున్నాడు. ఆశ్చర్యకరంగా రాఖాల్ బావమరిదే అతన్ని 1881 జూన్ జూలైలలో శ్రీరామకృష్ణుల వద్దకు తీసుకువెళ్ళటమే గాక ఆ తర్వాత ప్రాపంచిక వైరాగ్యం నొందుటము సాధ్యమయ్యేట్లు చేశాడు. రాఖాల్ను చూడగానే శ్రీరామకృష్ణులు పక్కనే ఉన్న మన్మోహన్ మిత్రాతో చిరమందహాసంతో అతడు పరమయోగ్యుడు అన్నారు. ఆ తర్వాత రాఖాల్ని నీ పేరేమిటి అని అడిగారు. రాఖాల్ చంద్రఘోష్ అనే సమాధానంలోని రాఖాల్ పేరు వినగానే శ్రీరామకృష్ణులు సమాధి స్థితి నొంది ఆ పేరు రాఖాల్ బృందావన గోపబాలుడు అని నెమ్మదిగా అన్నారు. బాహ్యస్మృతి పొందాక శ్రీరామకృష్ణులు రాఖాల్ని తన సొంత మనిషి వలె ఆదరించి చివరికి వెళ్ళేటప్పుడు మళ్ళా ఒకసారి రావాల్సిందిగా కోరారు శ్రీరామకృష్ణ పరమహంస. జై శ్రీరామకృష్ణ.